హాయ్ అండి. ఈరోజు మా పిల్లల స్కూల్ దగ్గరికి వచ్చానన్నమాట. ఇది ఎలిమెంటరీ స్కూల్కి వచ్చాము. ఈవినింగ్ ఇక్కడ ఈరోజు పేరెంట్స్కి అలౌడ్, ఎందుకంటే సైన్స్ ఫెయిర్ జరుగుతుందండి. ఈ సైన్స్ ఫెయిర్ అందరినీ అలో చేస్తారు, పేరెంట్స్ పాల్గొనే వాళ్ళందరినీ. మా అబ్బాయి టాపిక్ వచ్చి effects of smoking on human lungs. Smoke చేస్తే ఏ విధంగా లంగ్స్కి ఎఫెక్ట్ అవుతాయని తన టాపిక్గా తీసుకున్నాడు. అందులో దానికి చేసి కూడా పెట్టారు చూడు, ఒకటి పింక్, ఒక బ్లాక్. తాగినప్పుడు ఒకటి బాగా బ్లాక్గా అయిపోతుందని చెప్పి, హెల్తీగా ఉండేది పింక్గా ఉంటుందని, హెల్తీ లంగ్స్. ఈ విధంగా వీళ్ళకి టీచర్స్ వచ్చిన పేరెంట్స్ అందరికీ క్వశ్చన్స్ వేస్తారండి. ఎందుకు ఈ టాపిక్ తీసుకున్నావు ఏంటి అని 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 అడుగుతారు. ఇట్లా వీళ్ళ రీసెర్చ్ చేసేందుకు, అందుకే ఎంకరేజింగ్ కోసం కిడ్స్ని ఇట్లా స్కూల్స్ నుంచి ఎంకరేజ్ చేస్తూ వస్తారు. కొన్ని స్టేట్లలో, కొన్ని స్కూల్స్లలో ఎలిమెంటరీ స్కూల్లో ఫస్ట్ గ్రేడ్ కిడ్స్ నుంచి ఉంటుందండి. కొన్ని చోట్ల వచ్చి ఫోర్త్ గ్రేడ్ కిడ్స్ నుంచి స్టార్ట్ చేస్తారు. టీచర్స్ వచ్చి బాగా క్వశ్చన్స్ వేస్తారు మా పిల్లలకి కూడా. మిగతా వాళ్ళు కూడా అండి, నేను చూపిస్తున్నాను ఎవరు ఏం టాపిక్స్ తీసుకున్నారు అనేది కూడా. ఇట్లా అందరికీ చేయొచ్చు. ఈచ్ బ్యాచ్కి ఫోర్ నెంబర్స్ కిడ్స్ ఉంటారు, లేకపోతే అట్లీస్ట్ టూ నెంబర్స్ ఉన్నారండి. మా అబ్బాయి దాంట్లో అయితే ఇద్దరు పాల్గొన్నారు వీళ్ళు. కొన్ని వాళ్ళలో ఫోర్ నెంబర్స్ ఉన్నారు. మీకు ఇవే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.